నిన్న హైదరాబాద్ జీడిమెట్లలో అంజలి హత్యకు సంబంధించి కీలక విషయాలు వెల్లడించారు పోలీసులు. కుమార్తె, ఆమె ప్రియుడు శివ, అతని తమ్ముడు ముగ్గురు కలిసి హత్య చేసినట్టుగా ప్రకటించారు. కూతురే ఈ హత్యకి ప్లాన్ చేసి వారిని పిలిపించిందని చెప్పారు పోలీసులు. ముగ్గురు నిందితులు ఒక చున్నీతో గొంతు నులిమి అంజలిని హత్య చేశారన్నారు. అయితే ఆ తర్వాత ఆమె చనిపోలేదని తెలిసి మళ్లీ మిగతా ఇద్దరిని కూతురు పిలిపించి హత్య చేయించింది అని ప్రకటించారు బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్. గతంలో తల్లి తరచూ కొట్టింది, వేధించింది అన్న కోపంతోనే కూతురు అంజలిని హత్య చేయించింది అన్నారు.
అక్యూజ్డ్ డిసీజ్డ్ డాటర్ ఉందో ఈ అమ్మాయికి ప్లస్ అక్యూజ్డ్ ఏ వన్కి ఇద్దరికి ఎనిమిది నెలలుగా ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఉంది. వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు. అయితే ఈ ప్రేమకు సంబంధించి తల్లికి కూడా అవగాహన ఉంది. ఈ అబ్బాయి కూడా ఒక ఐదారు సార్లు వచ్చి వీళ్ళ ఇంటి దగ్గర ఉండడం జరిగింది. అయితే లేటెస్ట్గా తల్లి ఆ వీళ్ళిద్దరి ప్రేమ వ్యవహారాన్ని అబ్జెక్షన్ చేస్తూ ఉంది. ఈ అమ్మాయి వెర్షన్ ప్రకారం ఆ అమ్మాయిని కూడా ఒకటి రెండు సార్లు కొట్టిందని చెప్తుంది, దండించిందని చెప్తుంది. దాంతో ఈ అమ్మాయి కక్ష పెంచుకొని తల్లిని అడ్డు తొలగించుకుంటే తప్ప నేను ప్రశాంతంగా ఉండలేను, నేను ఇతనితోటి ఉండలేనని చెప్పేసి భావించి ఇతన్ని బాగా రెచ్చగొట్టి ప్రోత్సహించి మా అమ్మని చంపాల్సిందే అని చెప్పేసి ఇతన్ని రెచ్చగొట్టడంతో ఇతను వచ్చి వాళ్ళ తమ్ముడిని కూడా సపోర్ట్గా తీసుకొని వచ్చి ఈ హత్య చేసినాడు. అయితే ఇందులో ఈ అమ్మాయి ఎవరైతే ఉందో ఎయిత్ టు ట్వెల్త్ కూడా వీళ్ళు కట్టంగూరు వెళ్ళి ఈ అక్యూజ్డ్ ఇంట్లో ఉండడం జరిగింది. ఈ అమ్మాయి వాళ్ళ చెల్లి ఎవరైతే minor girl fourteen years girl ఉందో ఆ అమ్మాయి కూడా వెళ్ళి ఉన్నారు. సో అది కూడా వాళ్ళ మదర్ నాలెడ్జ్లో ఉంది. బట్ అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ మదర్ సీరియస్ అయ్యి దండించింది. దాని మీద ఆ అమ్మాయి మళ్ళీ నైన్టీన్త్ ఈ అబ్బాయితోటి ఒకసారి చుండూరు వెళ్ళిపోయింది. అప్పుడు.